నమస్కారం, welcome to Bomma Hariprasad legal channel. చట్టానికి సంబంధించినటువంటి పదాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. land assignment అంటే భూమి కేటాయింపు. అరబిల్ ల్యాండ్ అంటే సేద్యపు భూమి. బారిన్ ల్యాండ్ అంటే ఊసర క్షేత్రం. ఫాలో ల్యాండ్ అంటే బీడు భూమి. మార్షీ ల్యాండ్ అంటే చిత్తడి నేల. పెటర్నల్ ల్యాండ్ అంటే పైతృక భూమి. ప్లన్ ల్యాండ్ అంటే దున్నిన భూమి. వెస్ట్ ల్యాండ్ అంటే బంజరు భూమి. landlaws అంటే భూ శాసనాలు. ఈ విధంగా చట్టానికి సంబంధించినటువంటి పదాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.